ఫింగర్ రింగ్స్ లో తక్కువలో తక్కువ రేటు మీకు 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, ఇవన్నీ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. 15 రూపీస్ దగ్గర నుంచి 80 రూపీస్ వరకు ఉంటాయి. 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంత హెవీ ఉన్న ఇయర్ రింగ్స్ కూడా మీకు బిలో 100 రూపీస్ రేంజ్ లో వస్తుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. తక్కువలో తక్కువ 15 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. సీజెడ్ ఐటమ్స్ అనమాట. ఇందులో అయితే 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ అయితే 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. 250, 300, లాస్ట్ 500 రూపీస్ వరకు ఇట్లా డిజైన్స్ కూడా ఉంటాయి విత్ ఇయర్ రింగ్స్ అండి. కాంబో సెట్స్ లో మీకు 250 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అండి. ఇందులో కూడా 100 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. బీడ్స్ లో కూడా స్టార్టింగ్ అయితే 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మోనాలిసా బీడ్స్ లో కూడా మీకు మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ వచ్చేస్తుంది. అండ్ చైన్ టైప్ లోనే మీకు బ్రాస్లెట్స్, వాచ్ మోడల్స్ కావాలనుకున్న అవి కూడా ఉన్నాయి. 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. 250 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 500-600 వరకు వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇందులో మీకు జత 8 రూపాయల లోపల ఉంటది అనమాట. కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్లక్కర్స్ అండి. అయితే మీకు 1 రూపీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ బిలో 10 రూపీస్ ఐటమ్స్ అండి. ఈజీగా మీకు 10 రూపీస్ పడితే 20 రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు. 5 రూపీస్ పడితే 10 రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు. ఇందులో చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి కలర్స్ కావాలన్న కలర్స్ ఉన్నాయి కూడా. 50-60 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. లిప్స్టిక్స్ లో అయితే తక్కువలో తక్కువ రేటు 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి బ్రాండెడ్ లిప్స్టిక్స్ వరకు కూడా అన్ని ఉంటాయండి.